అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది R K farmer ideas YouTube channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వర్షాలతోటి రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, పంటలకు ఏ విధంగా నష్టం కలుగుతుంది. దాంతోపాటుగా మరొక శుభవార్త అండి రైతులకు, ఎండుమిర్చి రైతులకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఎండుమిర్చి ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఈ వర్షాలతోటి మెల్లమెల్లగా పెరుగుతూ ఉన్నాయి. నిన్న ప్రతి ఒక్క రకానికి మిర్చి ధరలు, ఎండుమిర్చి ధరలు అన్ని రకాలకు ఒక వెయ్యి రూపాయలు జంపుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తేజ మిర్చి వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆ బ్యాడిగీలకు కూడా కొద్ది కొద్దిగా పెరుగుదల కనిపించిందండి. పదిహేను వేల వరకు మనకు డబల్ ఫైవ్ త్రీ వన్లు కావచ్చు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు టూ జీరో ఫోర్ త్రీలు కావచ్చు, త్రీ ఫోర్ వన్లు పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు పెరుగుదల ఉందన్నమాట. చాలా రకాల మిర్చికి ఒక వెయ్యి రూపాయల పెరుగుదల కనిపిస్తూ ఉంది. సోమవారం నుంచి కూడా మార్కెట్ పెరుగుదలగా ఉంటుందని బయర్స్ చెప్తా ఉన్నారు. దాంతోపాటుగా కూరగాయల ధరలు కూడా చాలా వరకు పెరుగుదలగా ఉన్నాయండి. ఇది ఒక మంచి ధరలే చెప్పుకోవచ్చు. ఒక పచ్చిమిర్చి ధర తప్ప చాలా అన్ని రకాల కూరగాయల ధరకు మంచి ధరలే ఉన్నాయి. సొరకాయ కావచ్చు, బీరకాయ కావచ్చు, కాకరకాయ కావచ్చు, దాంతోపాటుగా టమాటా కావచ్చు, అన్ని రకాల కూరగాయల ధరలకు కూడా ఒక మీడియం మంచి ధరలే ఉన్నాయి. బీరకాయ, కాకరకాయకు నలభై, నలభై ఐదు, యాభై రూపాయల వరకు పలుకుతూ ఉన్నది. గోకరకాయ కూడా నలభై ఐదు, ముప్పై ఐదు ఇట్లా పలుకుతూ ఉన్నది. దాంతోపాటుగా మనకు సొరకాయ కూడా పదిహేను నుంచి ఇరవై, ఇరవై ఐదు రూపాయలకు కేజీ దొరుకుతూ ఉన్నది. దీంతో పాటుగా ఈ వీడియో చెప్పుకునే చెప్పుకునేది ఏంటంటే ఈ వర్షాలతోటి రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ముందుగా పత్తి రైతుల విషయానికి వచ్చినట్లయితే పత్తి రైతులు జూను, జూలై మాస మాసంలో అడపాదడప జల్లులకు మనకు పత్తులు మొలిచి మొలకెత్తడం జరిగింది. మొలకెత్తిన తర్వాత అడపాదడప జల్లులకు కాస్త కూస్తో పెరిగి పది పదిహేను కాయల వరకు, అటు ఇటు ఇరవై ఇరవై ఐదు కాయల వరకు మంచి కొంతవరకు పంటలు ఒక పది ఎకరానికి ఒక ఐదు ఆరు క్వింటాల నుంచి ఏడు ఎనిమిది క్వింటాలు వచ్చే వరకు కాయడం జరిగింది. ఆ కాసిన కాసినవి ఈ సెప్టెంబర్ మాసంలో పలిగే దశకు వచ్చినాయి పత్తులు. ఆ తరుణంలో మనకు ఈ పది పదిహేను రోజుల నుంచి పడుతున్న భారీ వర్షాలకు పత్తులు నీరుసిచ్చి అంటే జౌకొచ్చి తేమ శాతం ఎక్కువ కావడంతో చనిపోవడం జరుగుతుంది. దాంతోపాటుగా చనిపోవడమే కాకుండా మనకు కాసిన కాయలు అనేటివి ఇంతవరకు పెట్టుబడులు పెట్టిన రైతులు ఒక్కొక్క రై ఒక్కొక్క రైతుకు వచ్చేసి ఒక ఎకరా పత్తి వేయాలంటే దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. అయితే ఇప్పుడు పండిన పంటకు ఇప్పుడు పండిన ఒక చెట్టుకు ఇప్పుడు పత్తి చేలల్లో కాసిన కాయలకు ఈ ఖర్చుల మందం సరిపోతాయి. ఆ కాయలు కూడా ఈ అడపదడప జల్లులకు మురిగిపోవడం జరుగుతుంది. అయితే ఇవి రైతులకు, పత్తి రైతులకు తీవ్ర నష్టంగా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా మిర్చి విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు చివరి మాసం, ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు చివరి మాసం వరకు నాటు వేసుకున్న మిర్చి రైతులు ఈ సెప్టెంబర్ మొదటి వారం నుంచి కురిసిన భారీ వర్షాలకు అవి తేమ శాతం ఎక్కువయ్యి నీళ్లు అంత పొలంలో నుంచి బయటికి వెళ్ళక చాలా చోట్ల మనకు మిర్చి మొక్కలు కూడా చనిపోవడం జరుగుతుంది. మిర్చి రైతులు కూడా ఈ విధంగానే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే కూరగాయ పంటలు కూడా ఈ భారీ వర్షాలకు చాలా దెబ్బతినడం జరుగుతుంది జరిగింది. అయితే మనం చూసుకోవచ్చు, ఖమ్మం జిల్లాలలో మున్నేరు వాగు పొంగి పొర్లడంతో చాలా వరకు మన మిత్రుడు ఉన్నాడు ఖమ్మం జిల్లాలో. మనకు చెప్పిన సమాచారం ప్రకారం ఏంటంటే అక్కడ పశువులు కొట్టుకపోవడం కానీ, పంటలు ఖరాబ్ కావడం కానీ, ఒక పగలు ఒక నైటు ఒక ఒక పగలు ఒక నైటు కురిసిన భారీ వర్షంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. దాంతో.